మేడం, సైడ్ కొన్నాడు, సైడ్ కొండు, కొంచెం సైడ్ కొండు.
లేకపోతే ఇక్కడ ఏం లేదు. అంటే అప్పటిదాకా చూసాను.
అవును సార్, చూసారు. అంటే మా స్టాఫ్ ఇక్కడే ఉన్నారు సార్.
ఇప్పుడు
సార్, ఇది 22 ఊర్లకి సార్. ఇది 20 16 ఊర్లు ఏమో గ్రామ పంచాయతీలు, మిగతా 21,000 పీపుల్ వస్తారు.
కలరింగ్ చేయాలి. జర జర ఈడికెళ్ళి మాట్లాడు. నువ్వు ఒక్కటే ఆవిడ మాట్లాడుతూ నువ్వు కొంచెం పక్కన. ఫస్ట్ బేసిక్గా మీరు ఈ ఫ్లోరింగ్ కూడా పోయిందా?
పోయింది సార్.
ఫ్లోరింగ్ పోయింది, రీప్లేస్ చేసుకోవాలి. ఈడ వైట్ వాష్ చేసి పెయింటింగ్, ఇంకే ఎలక్ట్రిసిటీ వైరింగ్ పోయింది.
ఎలక్ట్రిసిటీ.
ఇంకేం
పైన ప్లంబింగ్ మొత్తం పోయింది సార్.
పైన, కింద, లోపల, పైన పోయిందా?
కోతులు పాడు చేసి మొత్తం.
కోతులు పాడు చేయడం వల్ల వాటర్ దానివల్ల
లీకేజ్ అయ్యి
దాంతో షార్ట్.
ఆ కోతులు పలగొట్టడం, వేయడం చేసిన పలగొట్టడం.
అంతే కదా, వైట్ వాష్ చేయాలి, colouring, white wash, colouring, ceiling అంతా నల్లగా అయింది.
ఒక నిమిషం ఉండండి.
ఇగో, దీనికంతా పెయింటింగ్ కావాలి. ఈ బెడ్స్ అన్ని, బెడ్స్ కాలిపోయినాయి ఏమన్నా?
లేదు సార్, బెడ్స్ బాగానే ఉంది.
బాగానే ఉంది. దానికి సంబంధించి ఏమేమి కావాలో రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఏఈని నేను పంపిస్తాను. దీనికి పని చేద్దాము. ఇగో, దీనికి ఒక 10 ల్యాక్స్ ఇమ్మీడియట్ గా దీనికి శాంక్షన్ చేస్తాం, ఓకేనా?
సార్, సార్, సార్.
దీనికి సంబంధించిన ప్రైమరీ హెల్త్ సెంటర్ సంబంధించి ఈడ ఇన్ పేషెంట్ వార్డ్ ఏదైతుందో గత వారము 15 రోజులకే అయింది. ఇది ఈడ షార్ట్ సర్క్యూట్ అయ్యి మరి ఆ సిలిండరు, ఆ పైపు దానికి మంట అంటుకొని ఆ పైపు పగిలి బస్ట్ అయ్యి మొత్తము అది రౌండ్ తిరుగుకుంటూ మొత్తం అంతా బర్న్ అయింది. సీలింగు, ఆ కర్టెన్స్ అంటుకొని మొత్తం డ్యామేజ్ అయింది. సరే, దానికి సంబంధించి అయితే పైన కూడా కోతుల బెడదతోటి ఆ పైపులు పగలడం, ఆ పైపుల లీకేజ్ తోటి కింద షార్ట్ సర్క్యూట్ అయింది. షార్ట్ సర్క్యూట్ తోటి ప్రాబ్లం అంతా అయింది. సరే, ఈ జర హడావిడితోటి రాలేకపోయాను. మరి ఈరోజు దీనికి సంబంధించిన అంతా కూడా చూసినాం. ఇక్కడ లోపల ఏంటంటే హాస్పిటల్లో ప్రైమరీగా మనం ఆ వైట్ వాష్ వేయాలి, దానికి సంబంధించిన కలర్ వేయాలి, కలరింగ్ చేపించుకొని ఆ పైన పైప్ వాటర్ ప్లంబింగ్ లైన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా సెటరేట్ చేసుకుందాం. ప్లంబింగ్ పనులు, లోపల వైర్స్, ఎలక్ట్రిక్ స్విచెస్ ఇవన్నీ కాలిపోయినాయి. సో ఎలక్ట్రికల్ పని చేసుకోవాలి. ఫ్లోరింగ్ పోయిన దగ్గర ఫ్లోరింగ్ మళ్ళీ చేసుకోవాలి. ఆ బెడ్స్ను అవన్నిటిని కూడా డ్యామేజ్ అయినాయి, అవన్నీ క్లీన్ చేసుకొని అంతా మళ్ళా ఒక ఈ 10-15 రోజులల్లో వీలైతే ఎక్కువ ఎక్కువ 1 మంత్ టైంలో మనం అన్ని సెట్ చేస్తాం. మీరు ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పాలి. మీరు ఓకే, దీనికి సంబంధించి ఇమీడియట్గా ఇది ఎవరు చేపడతారో మరి ఇమీడియట్గా మేము ఈ రోజే ఇప్పుడే దీనికి సంబంధించి శాంక్షన్ మేము చెప్తున్నాం. ఓకేనా? ఈ 10 లక్షల శాంక్షన్, 10 లక్షల రూపాయలతోటి
వర్ధిల్లాలి అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
10 లక్షల రూపాయలతోటి ఈ పనులు చేసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే మనం చూద్దాం. అట్లనే మీకు స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు కూడా 12.5 లక్షలు ఇచ్చినాము. ఓకే, స్కూల్ కాంపౌండ్ ఎంత ఇచ్చినాం? 13 లక్షలు ఇచ్చినాము. మీకు ఒక్క నిమిషం, మనకు సంబంధించిన వర్క్స్ కూడా వేములకొండలు ఇప్పటి వరకు 20 లక్షలు అంతకుముందు ఎన్ఆర్జీఎస్ కింద ఇచ్చినాము. మళ్ళా సీసీ రోడ్లు మళ్ళా 30 లక్షలు ఎన్ఆర్జీఎస్ కింద ఇచ్చినాం, అంటే 50 అయింది. ఎస్సీ సబ్ ప్లాన్ కింద 20 లక్షలు ఇచ్చినాం. అదేమో పని మొదలు పెట్టలేదు, అది మొదలు పెట్టుకోవాలి. ఊర్లో ఉన్న పెద్ద మనుషులు కాంట్రాక్టర్లు చేయనప్పుడు మన ఊర్లో ఉన్న పెద్ద మనుషులు జర టేకప్ చేయాలి ఎవరన్నా ఒకరు. అదొకటి చేసుకుంటే మంచిది. బిల్లు వెనక ముందు వస్తుంది, ఏమవుతుంది, మనం ఎన్నో పనులు చేస్తున్నాము. సో అట్లనే ఈ జెడ్పీ స్కూల్కు కాంపౌండ్ వాళ్ళకు 13.5 లక్షలు ఇచ్చినాము. మళ్ళీ అట్లనే ఆర్డబ్ల్యూఎస్ కింద వాటర్ సప్లై, నీళ్లు, బోరు వాటర్ ఇట్లాంటివి లేవంటే 2,60,000 ఇచ్చినాము. అట్లనే ఇది ఇక మిగతా విషయాలకు వస్తే 90 లక్షల రూపాయలతోటి ఇది చేసినాం. ఇప్పుడు పెట్టే 10 లక్షలతోటి కోటి రూపాయలు మనం కార్యక్రమాలు వేములకొండకు సంబంధించి చేసినాం. నిన్ననే మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన చీరలను నియోజకవర్గ వ్యాప్తంగా మనం పంచే కార్యక్రమం చేసినాం. ఆ చీరలు కూడా చాలా బాగున్నాయి. పాతకాలం లెక్క పాలిస్టర్ చీరలు, ప్రింటెడ్ చీరలు కాదు, మంచి చీరలు, జరీ చీరలు, మరి నాణ్యమైన చీరలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ఆడబిడ్డలకు, మా అక్క చెల్లెళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. వింటుర్రా? అదే కాక అంతకుముందు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం జరిగింది. వింటుర్రా? మన వేములకొండకు, ఈ గుట్టకు, దేవునికి లక్ష్మీనరసింహ స్వామికి 80 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోడ్లు వేసుకున్నాం. 80 లక్షలు.
ఫోటో
అటు
ఇటు చూడండి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సార్.